8వ జత వారు రావాలి.
మూడో బహుమతి 35,000 రూపాయలు. దాతలు కీర్తిశేషులు కందుల చిన్నార్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు ఎర్రంరెడ్డి సురేందర్ రెడ్డి గారు, ఆదూరి ప్రేమ్ కుమార్ రెడ్డి గారు, గొలమారి జోసఫ్ రెడ్డి గారు మరియు కీర్తిశేషులు పగడాల స్వామి శివరాం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పగడాల ప్రసాద్ గారు. నాలుగో బహుమతి 30,000 రూపాయలు. దాతల కీర్తిశేషులు గాదె బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం.
వార్సిను ఫోన్ ఉందయ్యా, వార్సిను ఫోన్ పట్టుకెళ్ళు.
నాలుగో బహుమతి 30,000 రూపాయలు. దాతలు కీర్తిశేషులు గాదె బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదె ఇన్నారెడ్డి గారు, సీనియర్ పశు పోషకులు మరియు కీర్తిశేషులు రాయ చిన్నంరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాయ కిషోర్ రెడ్డి, రాయ కళ్యాణ్ రెడ్డి గారు మరియు శుభోదయ యువజన సంఘం మఠంపల్లి వారు. ఐదో బహుమతి 25,000 రూపాయలు. దాతలు మాలోతు సుజాత సక్లు నాయక్, మాజీ సర్పంచ్ కాలువపల్లి తండా. ఆరో బహుమతి 20,000 రూపాయలు. కీర్తిశేషులు రాయ శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారు.
వార్సిను ఫోన్ తీసుకెళ్ళయ్యా.
ఏడవ బహుమతి 15,000 రూపాయలు. దాత డాక్టర్ గోపి చిన్నంరెడ్డి గారు.
హాయ్ అండి శివప్రసాద్ గారు.
ఎనిమిదవ బహుమతి 12,000 రూపాయలు. దాతలు కీర్తిశేషులు కందుల ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనంద్ రెడ్డి గారు. తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయలు. దాతలు కీర్తిశేషులు సల్బిల అంతోన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు తుమ్మా విజయకిషోర్ రెడ్డి, కూతురు స్వప్న గారు.
ఫస్ట్ ప్రైజ్ 50,000 అండి 6 పళ్ళకి. రేపు కేటగిరీకి 60,000 అండి. నిన్న 4 పళ్ళకి 40,000 అండి.
పదవ బహుమతి 6,000 రూపాయలు. దాతల కీర్తిశేషులు సల్బిల జోస్పాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనవరాలు సల్బిల దుర్గారెడ్డి గారు. అలాగే కన్సలేషన్ బహుమతి కింద బేతా కోటిరెడ్డి కోటల జ్ఞాపకార్థం వారి అల్లుడు మల్లేటి వీరారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షులు అల్లీపురం మరియు భోగాల పిచ్చిరెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ అల్లీపురం.
లేదండి వర్షం ఇక్కడ. ఇన్నాళ్ళు 2 చినుకులు వచ్చిపోయింది.
వీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒక నిమిషం బ్రదర్, స్కోర్ పిన్ చేస్తాను.
స్పీడ్గా జ్ఞాపికను బహుకరించి పూజా కార్యక్రమం నిర్వహించాలి.
ఫోనా ఫోనా అదే ఫోన్ కోసం వచ్చినా.
ఇంకా 5 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది.
ఈ ఎద్దుల యాజమాన్య వారికి శాలువా మరియు జ్ఞాపకాన్ని అందించవలసిందిగా సర్వేల మనోజ్ కుమార్ రెడ్డి గారు, కొమ్మారెడ్డి రంజిత్ రెడ్డి గారు, గాలి జయవంత్ రెడ్డి గారు, ఆదురి కిషోర్ రెడ్డి గారిని కోరుతున్నాం.
చెప్పండి నరేష్ రెడ్డి గారు, అయిపోయిందా లైవ్?
లైవ్ అయిపోయిందండి గురు, చూడటం.
ఈ ఎద్దుల యాజమాన్యం వారికి శాలువతోటి సత్కరించి మెమెంటో అందించవలసిందిగా కొమ్మారెడ్డి రంజిత్ రెడ్డి గారు, గాదె జయభరత్ రెడ్డి గారు, ఆదూరి కిషోర్ రెడ్డి గారు మరియు సరవిల్ల మనోజ్ కుమార్ రెడ్డి గారిని కోరుచున్నాము. తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఢిల్లీపురం ఎక్స్ సర్పంచ్ వర్యులు శ్రీనివాస్ గారు, పొట్టా బాబు గారు, గోపు బాలశివరెడ్డి గారు, యనమల పెద్దకాశి వారు, చిన్న లింగయ్య ఎల్లావులు గారు, పిల్లుట్ల నానయ్య గారు, దగ్గుబాటి మహేష్ గారు, ఆవుల సైదులు గారిని తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
ఇప్పుడు దాకా ఎక్కడ చూసావయ్యా? అక్కడే నేను అడిగేది కూడా.
ఎద్దుల యజమాని వారికి షీల్డు మరియు శాలువతో సత్కరించవలసిందిగా గౌరవ సభ్యుల్ని కోరుచున్నాము. అట్లనే పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఢిల్లీపూర్ ఎక్స్ సర్పంచ్ వర్యులు శ్రీనివాస్ గారు, పొట్ట బాబు గారు, గోపు బాలశివరెడ్డి గారు, ఎర్రమల్ల పెద్దకాశి గారు, చిన్న లింగ ఎల్లావులు గారు, పిల్లుట్ల నానయ్య గారు, దగ్గుబాటి మహేష్ గారు మరియు ఆవుల సైదులు గారిని తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ఏం లేదు ఊపు, ఏం లేదు, అంతా సభపడది.
బేతా కోటిరెడ్డి గారు, కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు గారు మల్రెడ్డి వీరారెడ్డి గారు, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు అల్లీపురం మరియు భోగాల పిచ్చిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు అల్లీపురం వారు 2000 రూపాయలు, మల్రెడ్డి వీరారెడ్డి గారు 6000 రూపాయలు కన్సలేషన్ బహుమతులు నిమిత్తం అందజేశారు. మిగిలినటువంటి అమౌంట్ శుభోదయ యువజన సంఘం తరఫున బహుకరించడం జరుగుతుంది.
తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఢిల్లీపురం ఎక్స్ సర్పంచ్ Srinivas గారు మరియు పొట్టా బాబు గారు, గోపు బాలశివరెడ్డి గారు, ఎర్రమల్ల పెద్దకాశి గారు, చిన్న లింగయ్య ఎల్లావులు గారు, పిల్లుట్ల నానయ్య గారు, దగ్గుబాటి మహేష్ గారు, ఆవుల సైదులు వీళ్ళు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ఓకే ఓకే, it's okay. పర్లే, ఎక్కడ చూసినా ఓకే. కానీ తిన్నావా ఇంతకీ? వస్తావా రేపు మడంపల్లి? వచ్చినప్పుడు వినియోగించుకోవాలి. అబ్బాయి ఏడి గిబ్బాయి ఆయన తెలుసు అన్నీ. ఓకే ఓకే, అక్కడికి వెళ్దాంలే, గుంటూరు వడ్లమూడిలో.
టెంకాయ చిప్పలు తీసుకెళ్ళు త్వరగా వచ్చి.
పూజ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మనూరు.
టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలండి.
ఎవరండి? అదేనండి వచ్చింది కదా. అది ఒకసారి నాకు మెసేజ్ మీరు హాయ్ అని పెడితే వచ్చిందండి అది లైవ్. అది హాయ్ అని నాకు మెసేజ్ పెడితే మీరు అంతేనా? సరేలేండి. ఓకే అండి. అలా ఏం లేదులేండి. సరే. అంత లేదయ్యా మనకు. హాయ్ అండి.
వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్ని జ్వాల 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేవూరు
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఆర్కే బుల్స్ శివరామకృష్ణ గారు వెల్లటూరు, ఉప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో క్యాంపుల
చిన్నపిల్లలు ఉన్నాయా?
చరణ్ తేజ గారు, పార్వతీపురం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. వేగనాటి బోసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు. అగ్ని జ్వాల. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి బోసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. టోకెన్స్ తీసుకెళ్లి రైతు సోదరులు భోజనం చేయాలి. మీకు కావలసినటువంటి టోకెన్స్ తీసుకుని ఒకవేళ మిగిలితే కమిటీ వారు కానీ అంతేగాని స్టేజ్ దగ్గరకు వచ్చి తీసుకెళ్ళాలి. వేగినాటి బోసరారెడ్డి గారు, కాజీపురం. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పోవాలా?
వేగనాటి బోసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్ని జ్వాల. వేగనాటి బోసరారెడ్డి గారు, కాజీపురం.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఫోన్ అంటే ఇవ్వయ్యా అతనికి. ఇచ్చారా? వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన వీడియోలు నాకు నెంబర్, నీ నెంబర్ పోయింది.
నాకే ఇంకా రాలే, నేను తీసిన కానీ నేను పెడతాను నీకు.
నేను దాన్ని చేస్తున్నా.
శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం
సెల్లు లేదు నాకు, వేరే కుర్రోడి దగ్గర ఉన్నది. నాకు పెట్టంగా నేను పెడతలే.
నీ నెంబర్ పోయింది, నీ నెంబర్ పోయింది.
బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి.
నేను ఫోన్ చేస్తాను నీకు. నెంబర్ పోయిందా?
తీసుకో నెంబరు, నాకు ఒకసారి ఫోన్ చేయి.
నెంబరు
ఉందిగా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి జత ప్రదర్శిస్తున్నాయి. శివరామకృష్ణ గారు వెల్లటూరు, శాంపల్లి శరణ్ తేజ గారు పార్వతీపురం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం రావాలి మీ జత.
పేరు పేరు ఏ నెంబరు?
9వ జత వారు రావాలండి.
నెంబర్ కొట్టు, నెంబర్ కొట్టు, మిస్ కాల్ కొట్టు.
నెంబర్ ఉంది కానీ ఫీలింగ్ లేదు.
ఉంటుందిలే.
7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. వేగనాటి మోసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 7 దగ్గర. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వేగనాటి మోసరారెడ్డి గారు కాజీపురం. 5 నిమిషంలో ఉన్నది. అగ్ని జ్వాల పూర్తిగా తెచ్చేవారు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వచ్చిందండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషముల ఉన్నది. ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు. అగ్ని జ్వాల. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 2 నిమిషంలో ఉన్నది. 2 నిమిషంలో ఉన్నది. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం. చెన్నాకొల్లు ఒక చేతితో, చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అగ్ని జ్వాల.
ఎవరాళ్ళు? ఓ ఎవరాళ్ళు?
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఒక్క నిమిషంలో ఉన్నది. వేగనాటి ఓసరారెడ్డి గారు కాజీపురం.
మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 235 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో 235 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. చప్పట్లు చప్పట్లు కొట్టాలా? 30 సెకండ్లు ఉన్నది. కన్నాకలు ఒక పప్పుతో, కన్నాకలు ఒక పప్పుతో నిమిషాలు. సమయము పూర్తయినది. వేగనాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం బేస్తవారపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు. అగ్నిజ్వాల జత లాగిన దూరము 3900 అడుగులు. 3900 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
గురు.